అందరికీ హాయ్ అండి, నేను మీ అనసూయ. ఈరోజు వీడియో ఏంటో చూద్దాం. ఈరోజు వీడియో నేను మన గార్డెన్లో కొత్తిమీర హార్వెస్ట్ చేసి మళ్ళీ కొత్తిమీర కొత్తగా సీడ్లింగ్ చేద్దామనేసి గార్డెన్లోకి వచ్చాను. గార్డెన్ అంతా తిరుగుతూ తిరుగుతూ ఉంటే అక్కడక్కడ వంకాయలు, టమాటాలు, కాకరకాయలు అట్లా కనపడుతున్నాయి, తెంపాను. ఇప్పుడు కొత్తిమీర వీడియో స్టార్ట్ చేద్దాము. దాని తర్వాత నేను మిగతా హార్వెస్ట్ ఉంటే చేద్దాం చేస్తాను. కొత్తిమీర వీడియో కంప్లీట్ అయిన తర్వాత హార్వెస్ట్ చేస్తాను. ఇక్కడ అంతా రెడీగా ఉంది కొత్తిమీర. మనం హార్వెస్ట్ చేయాల్సిన టబ్బు రెడీగా ఉంది, మనం పోయాల్సిన టబ్బు రెడీగా ఉంది. ఓకే, ఇది కొత్తిమీర ఒకసారి చూడండి ఎంత బ్రహ్మాండంగా వచ్చిందో. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా పెరిగిందన్నమాట. చూడండి అసలు ఎంత లేతగా, దీన్ని చూస్తే ఎంత మంచిగా అనిపిస్తుందో. ఏది ఏమన్నా కానీ మనం గార్డెన్లో నేను మనం ఒకటి అనుకొని ఒక మొక్క ఇది కంపల్సరీ పెంచాలి అని అనుకొని తలుసుకొని పెట్టినాం అనుకోండి, మన గార్డెన్లో ఏ హార్వెస్ట్ కూడా ఏ మాత్రం కూడా తగ్గకుండా వస్తుంది. ఏది చూసినా కిలోల కిలోల రేంజ్లోనే వస్తుంది. టమాటాలు చూస్తే రెండు మూడు కేజీలు ప్రతి హార్వెస్ట్కి మినిమం రెండు కేజీల కంటే తక్కువ రావట్లేదు. పుదీనా చూసినా పుదీనా పది రోజులకు ఒక్కసారి. మన గార్డెన్లో ప్రతి వారం హార్వెస్ట్ చేస్తూనే ఉంటాం. వారంలో కనీసం రెండు మూడు సార్లు కూడా చేసేవి ఉంటాయి. అట్లా టమాటాలు టమాటాలైనా వారానికి రెండు కేజీలు తగ్గకుండా వస్తాయి. ఈ కొత్తిమీర కానీ నేను ఏం చేస్తా అంటే ఒక స్టెప్ బై స్టెప్ వేసుకుంటూ ఉంటాను అనమాట. ఈరోజు మనం సీడ్ సీడ్లింగ్ చేస్తాం కదా, మళ్ళీ అది నెక్స్ట్ వారంలో వచ్చేసరికి మంచిగా ఈ విధంగా మొలుస్తూ ఉంటుంది. చూడండి, ఈ స్టేజ్లో ఉంటుంది ఒకటి. ఇప్పుడేమో నేను ఇప్పుడు సీడ్స్ పోసుకునే స్టేజ్లో ఇది ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి సీడ్ పోసేది ఇది, వారం కింద పోసింది ఇది అనమాట, సీడ్లింగ్ చేసుకున్నది ఇది. ప్లస్ ఇది ఇది చూడండి, ఇప్పుడేమో అంటే వారం కింద పోసినా కదా, దానికోసం వారం కింద పోసినవన్నీ ఈ విధంగా ఇప్పుడే మొలవడం స్టార్ట్ అయింది. ఇది ఇంకొక వారం పది రోజుల్లో హార్వెస్ట్ రెడీగా ఉంటుంది. ఈ స్టేజ్లో ఒకటి ఉంటుంది, ప్లస్ ఈ స్టేజ్లో ఒకటి, ఇప్పుడు ఇమీడియట్గా హార్వెస్ట్ చేసే స్టేజ్లో ఒకటి.
వారానికి ఇంత ఇంత ఆకైతే వస్తుంది. ప్రతి వారం అంటే వారానికి ఒక టబ్బు నేను హార్వెస్ట్ చేస్తూ ఉంటాను. వారానికి ఇంత ఇంత ఆకైతే వస్తూ ఉంటుంది. మన గార్డెన్లో మనకు కావాల్సిన ప్రతి ఒక్క పంట కూడా ఇట్లా ప్రతి వారం మనకు మనం హార్వెస్ట్ చేసుకొని మన గార్డెన్లో మన పంట మనం హార్వెస్ట్ చేసుకొని వాడుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. జనరల్గా అయితే మన హైదరాబాద్లో వారానికి ఒక ఏరియాలో మార్కెట్ ఉంటుంటుంది కదా, వాళ్ళు వారానికి ఒకసారి మార్కెట్కి వెళ్ళి ఏ ఏరియా మార్కెట్లో అయితే ఆ ఏరియా వాళ్ళు ఆ ఏరియా మార్కెట్కి వెళ్ళి రెండు బ్యాగుల నిండా ఒక minimum five hundred to maximum thousand rupees పెట్టి రకరకాల పండ్లు కానీ కూరగాయలు కానీ కొత్తిమీర, మెంతికూర, పుదీనా, పాలకూర, చుక్కకూర, తోటకూర కానీ వంకాయలు, బెండకాయలు, దొండకాయలు, గోరుచిక్కుడు, లేదంటే మొక్కజొన్న కంకులు, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి అన్నీ కలుపుకుంటే మినిమం కనీసం ఒక థౌజండ్ షాపింగ్ అయినా చేసుకొని వస్తారు మార్కెట్లో. కానీ మన దగ్గర మాత్రం థౌజండ్ కాదు, fifteen hundred to two thousand worth చేసే క్రాప్ అంతా కూడా మనకు వారానికి ఒకసారి దిగుతూ ఉంటుంది. అంత క్రాప్ పండిస్తున్నాం అనమాట. ఓకేనా? మీరు కూడా దీన్ని చూసి మాలాగా చేయాలి అనుకున్న వాళ్ళు, అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా ట్రై చేయండి, సక్సెస్ అవుతారు కంపల్సరీగా. ఓకే, ఇప్పుడైతే మనం సీలింగ్ చేసేద్దాం. కొత్తిమీర మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ పోసేద్దాం, తర్వాత నెక్స్ట్ హార్వెస్ట్ చేసేద్దాం. ఇప్పుడు మనం కొత్తిమీర కానీ మెంతుకూర కానీ ఫస్ట్ అంటే సీలింగ్ చేసేటప్పుడు మనం పాటించాల్సిన ఒక పద్ధతి ఏంటి అంటే ఈ మట్టి అంతా కూడా ఇట్లా గుల్ల చేసుకోవాలన్నమాట. ఇదంతా గుల్ల చేసి ఫస్ట్ అంటే ఇలా గుల్ల చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనం గింజలు వేసినప్పుడు అందులో నుంచి చిన్న చిన్న మొలకలు వస్తాయి కదా, ఇలా ఇలా చూడండి, ఇంత చిన్న చిన్న బుడ్డ బుడ్డ మొలకలు వస్తాయి కదా. ఈ బుడ్డి మొలకకి బుడ్డి వేర్లు ఉంటాయి, ఆ వేర్లకి బలం చాలా తక్కువ ఉంటుంది. మనం గట్టిగా ఉన్న మట్టిలో వేసినాం అనుకోండి, ఆ వేర్లు అనేవి ఇంత గట్టి మట్టిలోకి దిగవు కదా. దిగకపోవడం వల్ల ఏమవుతుంది, చాలా మొక్కలు అనేటి అంటే వేర్లు దింపుకునే కెపాసిటీ లేక, బలం లేక ఎండిపోయే ఛాన్స్ ఉంటుంది, లేదంటే పడిపోయే ఛాన్స్ ఉంటుంది. దానివల్ల క్రాపు ఇంత ఇది ఇంత విపరీతంగా వచ్చే ఛాన్స్ ఉండదు. కాబట్టి కొత్తిమీర కానీ మెంతికూర కానీ మీరు వేసుకోవాలి అనుకున్నప్పుడు ఫస్ట్ చేయాల్సిన స్టెప్ ఏంటి అంటే ఈ మట్టి అనేది ఇలా గుల్ల చేసుకోవడం. దాని తర్వాత ఏం చేయాలంటే ఈ మట్టి అంతా పైపైన మట్టి అంతా తీసి కొంచెం తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇట్లా గుల్ల చేసుకున్న తర్వాత ఈ మట్టి అంతా తీసి కొంచెం పక్కకు పెట్టుకోవాలి. మనం మెంతులు అనేవి పోసిన తర్వాత అవి పైన చల్లుకోవడానికి అనమాట. ఇది కొంచెం పై పైన తీసి పెట్టుకోవాలి. అక్కడక్కడ పుదీనా చిన్నగా పుదీనా కర్రలు ఉన్నాయి, ఉండనివ్వండి పర్లేదు, అవి వాటికి అవి ఉంటాయి. దీనికి ఇది క్రాప్ వచ్చేస్తుంది.
ఇంత చిన్నగా ఉన్న ఈ పాదు పుదీనా మనం ఇట్లాగే వదిలిపెట్టినామంటే వన్ వీక్ ఒక త్రీ ఫోర్ మంత్స్లో ఈ డబ్బా నిండా పారే ఛాన్స్ ఉంటుంది. మొత్తం టోటల్గా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. పుదీనా అనేది మనం ఒకసారి పెట్టినామంటే ఆ డబ్బా నిండా స్ప్రెడ్ అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ కొత్తిమీర మెంతికూర అంటే ఎప్పటి క్రాప్ అప్పుడే మనం పోసుకుంటూ తీసుకుంటూ ఉండాలి కదా. ఈ పుదీనా మాత్రం ఒకసారి పెట్టారంటే ఇయర్స్ ఇయర్స్ వస్తూనే ఉంటుంది. సో ఇక్కడ ఉన్నవన్నీ డిస్టర్బ్ చేయకుండా వాటిని వదిలేసినాం అనుకోండి, వాటిని వదిలేస్తే ఏమవుతుంది, మెల్లిమెల్లిగా ఈ డబ్బా మొత్తం కంప్లీట్ అయిపోతుంది, నిండిపోతుంది. అప్పుడు మనం దీన్ని సపరేట్ పుదీనాకు వదిలేయచ్చు. ఓకే, ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పోసేసుకుందాం సీడ్స్. దీని గురించి ఫస్ట్ ఒక రెండు మూడు టిప్పులు మీకు చెప్పాలి. ఏమంటే కొత్తిమీర గురించి, ధనియాల గురించి. ఇవి పోసుకోవాలి అంటే ఎలా పోసుకోవాలి అంటే, ఇప్పుడు ధనియాలు వస్తాయి కదా, గుండ్లలాగా వస్తాయి కదా, గుండ్ల గుండ్ల పోసేసుకోవాలా, ఎలా పోసుకోవాలి, మాకు పోస్తే రావట్లేదు, ఇట్లా రకరకాలుగా కొంత కొంతమంది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన డౌట్స్ అడుగుతూ ఉంటారు. దీనికి నేను చెప్పే ఆన్సర్ ఏంటి అంటే, ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే, ధనియాలు తెచ్చినప్పుడు తెస్తున్నప్పుడు ఓల్డ్ స్టాక్ తెచ్చుకోకండి. ఓల్డ్ స్టాక్ కనుక తెచ్చుకున్నారు అంటే, ఓల్డ్ స్టాక్ అంటే ఏంది అంటే ఆరు నెలల కంటే ముందు షాప్లోకి వచ్చినవి తేకండి. దానికి కొంచెం శక్ అంటే మొలిచే దాని ఏమంటారు క్వాలిటీ అనేది తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ సజెషన్ ఏంటి అంటే ఫ్రెష్ సీడ్స్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ధనియాలు అనేవి ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, ఎలా పోయాలంటే గుండ్ల గుండ్ల పోయాలా అట్లా అని అంటారు కదా, అట్లా కాదు. ఇవేంటంటే ధనియాలని దే కొంచెం దేనితోటనన్నా రోల్ చేసుకోవాలి, వక్కలు వక్కలు అయ్యేలాగా చేసుకోవాలి. అప్పడాల కర్రతో కానీ చేసుకోవచ్చు, లేదా ఏదన్నా ఒక చిన్న రాయితో కానీ, ఇంట్లో దంచుకుంటాం కదా రో రోకలు ఉంటుంది కదా దాంతో కానీ, దేంతోనైనా సరే స్మూత్గా రోల్ చేసేసుకొని ఇట్లా రెండు రెండు వక్కల కింద విడదీసుకోవాలి వీటిని. మరీ అట్లా దాన్ని ఏమంటారు గుండ్లలాగా కాకుండా రెండు వక్కల కింద విడదీసుకోవాలి. పాటింగ్ మిక్స్ ఉంటుంది కదా, సాయిల్ మిక్స్, దాన్ని ఎలా చేయాలి అంటే సాయిల్ మిక్స్ అనేది ఓన్లీ కోకోపీట్, వర్మి కంపోస్ట్, ఇసుక, ఈ మూడు లే బలం కోసమని మాగిన పశువుల పేడ, ఆవుల పేడ తెచ్చుకొని మిక్స్ చేసుకోవడము ఫస్ట్ పద్ధతి పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటి అంటే మీరు వేసిన ప్రతిసారి కూడా దీని సాయిల్ అనేది లూజ్ చేసుకోవడం రెండో పద్ధతి. మూడోది ఏంటంటే ఫ్రెష్ సీడ్స్ తెచ్చుకోవడము, ఓన్లీ కాకుండా ఫ్రెష్ తెచ్చుకోవడము. నాలుగో పద్ధతి ఏంటంటే ఇవి గుండ్ల గుండ్లు అట్లాగా పోయకుండా రెండు మూడు వక్కల కింద విడదీసుకోవడం నాలుగో పద్ధతి. ఐదో పద్ధతి ఏంటంటే వాటర్ ఇచ్చేటప్పుడు పంపుతో కానీ మగ్గుతో కానీ ఇలా పోయకూడదు. పంపుతో ఇలా పట్టకూడదు, మగ్గుతో ఇలా పోయకూడదు. ఈ నీళ్ళు అనేవి చేతిలో పట్టుకొని ఇట్లా చిలకరించుకుంటూ ఉండాలి. ఈ ఐదు పద్ధతులు కనుక మీరు పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ గార్డెన్లో కూడా కొత్తిమీర ఇంత బ్రహ్మాండంగా వస్తుంది, ఇంత నెంబర్ వన్గా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు దీని గురించి కంప్లీట్ వివరాలన్నీ చెప్పేసినాను కదా. ఇప్పుడు ఏ మోతాదులో పోసుకోవాలనేది చూద్దాం. ఈ మాత్రం పోసుకుంటే సరిపోతుంది, ఈ మాత్రం పోసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ పోసినా కూడా వాటికి శక్తి అనేది సరిపోదు. అంటే ఎక్కువ క్రాప్ అయినా కూడా ఎక్కువ తొందరగా పెరిగే ఛాన్స్ తక్కువ ఉంటుంది, ఏపుగా పెరిగే ఛాన్స్ తక్కువ ఉంటుంది. ఈ మాత్రం పోసుకోండి సరిపోతుంది. దీని మీద ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న మట్టి ఉంది కదా, దాంతో ఇది జస్ట్ మట్టి వేయడం కూడా ఇది ఒక పద్ధతి, ఇది కూడా ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఈ మట్టి వేయడం కూడా జస్ట్ ఈ గింజలు కనబడకుండా కప్పేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా ఒక ఇంచు వరకు మట్టి కప్పారనుకోండి, ఇంత చిన్న గింజలు కదా ఇవి, ఇంత చిన్న గింజల నుంచి ఇంత చిన్న బుడ్డి ఏర్లు బుడ్డి చిగుర్లు వస్తాయి కదా, అవి మీరు ఇంచు వరకు మట్టి కనుక కప్పేసి కప్పేస్తే కనుక ఆ మట్టిని చీల్చుకొని బయటికి రావడానికి వాటికి శక్తి సరిపోక లోపల లోపలనే కుళ్ళిపోతాయి అన్నమాట. మనం ఎప్పటికప్పుడు వాటర్ ఇస్తూ ఉంటాం కదా, ఆ వాటర్ వల్ల మట్టి ఎట్లాగో తడి ఉంటుంది కదా, అవి లోపల లోపల మొలుస్తాయి, కానీ బయటికి వచ్చే శక్తి సరిపోక లోపల లోపలనే కుళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. కాబట్టి మట్టి కూడా, ఈ మట్టి ఇచ్చుకునే పద్ధతి కూడా ఒక పాయింట్ పాటించుకోవాలి. ఇట్లా పై పైన చల్లుకోవడం అంటే గింజలు కనబడకుండా చల్లేస్తే సరిపోతుంది. ఇది పాటించకపోతే కూడా మీరు ఫెయిల్ అవుతారు. ఎన్ని రకాలు చూడండి పాయింట్లు. ఈ ఈ నేను చెప్పిన ఏ పాయింట్లో మీరు ఏ పాయింట్ కూడా మీ దగ్గర లేదు అంటే అక్కడ మీరు ఫెయిల్ అవుతారు. అంటే ఇప్పుడు మీ దగ్గర ఇప్పుడు మీరు సపోజ్ మీ గార్డెన్లో కొత్తిమీర వేస్తున్నారు అనుకోండి, అది రావట్లేదు అనుకోండి, ఎన్నిసార్లు వేసినా రావట్లేదు అనుకోండి, ఇప్పుడు నేను చేసిన నేను చెప్పిన ఐదారు పాయింట్లన్నీ మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అంటే మట్టి ఒకవేళ ఈ సాయిల్ మిక్స్లో ఏమన్నా తేడా చేస్తున్నారా, మట్టి వేస్తున్నారా, లూజ్ సాయిల్ కాకుండా అది చెక్ చేసుకోండి. మట్టి మరి మీరు సీడ్స్ పోసేటప్పుడు ఇట్లా ఒక్కొక్క ఇంచు పోస్తున్నారా అది చెక్ చేసుకోండి. ఇట్లా జస్ట్ గింజలు కనపడకుండా చల్లుకుంటే సరిపోతుంది కదా, అలా కాకుండా ఎక్కువ ఎక్కువ వేస్తున్నారా అది చూసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఓల్డ్ సీడ్స్ ఏమన్నా తెస్తున్నారా చెక్ చేసుకోండి. ఆ తర్వాత వేసేటప్పుడు ఆ గుండ్లలాగా గుండ్లు ఉంటాయి కదా, ఆ గుండ్ల గుండ్లు అన్నీ కలిపి వేసేస్తున్నారా అది కూడా చెక్ చేసుకోండి. ఇవన్నీ పాటించుకొని మీరు ఒకసారి ఈసారి ఇప్పుడు ఈ మెథడ్లో మీరు నేను చెప్పిన పద్ధతిలో మీరు ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. పెంచిన తర్వాత నాకు కామెంట్లో పెట్టండి మీకు సక్సెస్ఫుల్గా వచ్చిందా రాలేదా అనేది. ఓకే, క్లియర్ అయిపోయింది చూడండి, టోటల్గా కప్పేసుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు ఏంటి నెక్స్ట్ వాటర్ ఇచ్చుకోవాలి. ఓకే, ఈ వాటర్ కూడా మనం ఇలా చల్లుకోవాలన్నమాట. అట్లా కాకుండా ఇప్పుడు మగ్గుంది కదా అనేసి ఇలా పోసేయవద్దు, డైరెక్ట్ పోసేసినాం అనుకోండి ఆ సీడ్స్ అనేవి పైకి వచ్చేస్తాయి. మట్టి అనే దాని మీద మట్టి అనేది కొట్టుకపోయి సీడ్స్ అనేది పైకి వస్తాయి అనమాట. పైకి వచ్చినప్పుడు ఏమవుతుంది, అవి మొలిసే ఛాన్స్ ఉండదు. ఇప్పుడు గింజల టైంలో మీరు అలా చల్లినా మా గింజలన్నీ పైకి వచ్చి మొలిసే ఛాన్స్ ఉండదు. ఒకవేళ మొక్కలు మొలిచిన తర్వాత మీరు ఆ విధంగా చల్లినా కూడా ఏమవుతుంది, ఆ మొక్కలు అనేవి మీరు పోసిన వాటర్ వెయిట్కి అడ్డం పడిపోతాయి, పక్కకు పడిపోయి ఆ పక్కన మట్టి మీద పడిపోయి, ఆ మట్టి ఎప్పుడు తేమగా ఉంటుంది కదా, మనం నీళ్ళు ఇస్తుంటాం కాబట్టి తేమగా ఉంటుంది కదా, ఆ మట్టి తినేసి అది చనిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వాటర్ ఇవ్వడం కూడా ఒక పద్ధతి. ఇంత సున్నితంగా పెంచుకోవాలన్నమాట. చిన్న పిల్లని ఎలా పెంచుకుంటామో అట్లా పెంచుకోవాలి. ముఖ్యంగా అసలు గార్డెనింగ్ అంటేనే చిన్న పిల్లల్ని పెంచినట్టు, అందులో ఈ కొత్తిమీర మెంతికూర ఇంత సున్నితమైన వాటిని పెంచడం ఇంకా సున్నితంగా పెంచుకోవాలి. ఇన్ని రకాలుగా పాటించండి. ఇప్పుడు నేను చెప్పిన ప అంటే ప్రతి ఒక్క పద్ధతిని పాటించి ఈసారి పెంచి చూడండి, కంపల్సరీగా మీకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ఎంతకంటే ఎక్కువ హార్వెస్ట్ తీస్తారు మీరు. చూడండి, హార్వెస్ట్ స్టార్ట్ చేద్దాం. ఒకసారి చూడండి, ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దాం. చూసారా, లూజ్ లూజ్ సాయిల్ అయితే ఆ వేలు అనేవి లోపలికి స్ప్రెడ్ అయిపోయి మొక్కలు అనేవి స్టాండర్డ్గా నిలబడి ఇలా వస్తాయి అన్నమాట. చూడండి వేలు ఇంత పొడుగు ఇంత పొడుగు పెరిగి, ఓకేనా. పాటింగ్ మిక్స్లో మట్టి వాడకండి. అంటే ఇప్పుడు అట్లా ఎన్ని క్రాపులు తీసుకోవచ్చు అని మీరు అనుకోవచ్చు, అడగవచ్చు.
దాదాపుగా ఒక రెండు మూడు నెలల వరకు అయితే తీసుకోవచ్చు. ఇక్కడ జమేసుకుందాం, ఎంత వస్తుందో టోటల్ చూద్దాం. ఒకసారి పాటింగ్ మిక్స్ అనేది రెడీ చేసుకున్నారంటే కొత్తిమీరకు కానీ మెంతికూరకు కానీ దాంట్లో ఎన్ని క్రాపులు తీసుకోవచ్చు అనేది కొంతమందికి వచ్చే డౌట్స్ అనమాట. మెంతికూర అనుకోండి, వారానికి ఒక హార్వెస్ట్ వచ్చేస్తుంది. ఈ ఈ రోజు పోసింది మళ్ళీ నెక్స్ట్ వీక్లో హార్వెస్ట్కి వచ్చేస్తుంది. కాబట్టి అట్లా ఒక నెల రెండు నెలలు మనం వేసేసుకొని దాని తర్వాత ఏదైనా కొత్తగా మళ్ళీ ఎరువులు ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి నెలకొకసారి హార్వెస్ట్కి వస్తుంది పుదీనా అనేది, కొత్తిమీర అనేది. కాబట్టి ఇది కూడా అంతే, ఒక రెండు మూడు క్రాప్ల తర్వాత మళ్ళీ కొత్తగా మళ్ళీ ఏదైనా ఎరువు ఎరువిచ్చుకోవాలి. ఎరువు కొత్తగా ఎరువు అంటే ఏంటి, కిచెన్ వేస్ట్ తోటి తయారు చేసిన కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయినా పర్వాలేదు, లేకపోతే మాగిన పశువుల పేడైనా పర్లేదు, లేదు అంటే గార్డెన్ వేస్ట్ తోటి తయారు చేసిన అది ఉంటుంది కదా ఎరువు, అదైనా పర్వాలేదు. ఏదైనా ఒక ఎరువు ఒక రెండు నెలలకు ఒకసారి ఇచ్చుకున్నారనుకోండి మళ్ళీ రీఫ్రెష్ అయిపోతుంది అది. అప్పుడు టోటల్గా టబ్ అంతా కింద కుమ్మరిచ్చేసి మీరు ఏదైతే మాన్యూర్ కలపాలనుకుంటున్నారో అది అందులో కలిపేసి దాని తర్వాత మళ్ళీ రిపోర్టింగ్ చేసుకుంటే సరిపోతుంది. టోటల్గా అయితే హార్వెస్ట్ చేసిన ఒకే ఒక టబ్ అనమాట. ఒక్క టబ్లోనే చూడండి ఎంత వచ్చిందో, జస్ట్ ఒకే ఒక టబ్. ఇంకా చెప్పాలి అంటే నేను మార్నింగ్, ఈరోజు సండే కదా, నేను మార్నింగ్ కొత్తిమీర కొంచెం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకెళ్ళి నేను పలావ్ అండ్ నాన్ వెజ్లో నాన్ వెజ్ కర్రీలో వాడేసిన. అయిన తర్వాత కూడా ఇంత ఆకు వచ్చింది. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, ఎంత ఫ్రెష్గా ఉంది కదా, స్మెల్ కూడా ఎంత బాగా వస్తుందో కొత్తిమీర. ఎంత ఫ్రెష్గా కొత్తిమీర పెంచుకోవాలి అని అను అనుకున్న వాళ్ళు నిజంగా మీకు కొత్తిమీర ఇంత ఇంత పర్ఫెక్ట్గా పెంచుకోవాలి అని కనుక మీరు అనుకుంటే, ఇంతసేపు నేను చెప్పాను కదా రకరకాల టిప్స్, ఒక ఐదారు టిప్స్ చెప్పాను కదా, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పాటించండి. అందు ఓకే, టోటల్గా వీడియో చూశారు కదా, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని, అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది మీకు నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ కనుక చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దానివల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ప్రతి వీడియోని కూడా మీరు చూడొచ్చు. మన గార్డెన్లో రకరకాల కూరగాయలు, ఆకుకూరలు, చాలా రకాల మొక్కలు అవన్నీ కూడా ఉన్నాయి. ప్రతి ఒక్క దానిపైన కూడా ప్రతి ఒక్క వీడియో చేసి నేను అప్లోడ్ చేశాను. ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా చూడొచ్చు. Thank you, bye.